Welcome to SRS spoken English class. మనం ఈరోజు ఈ spoken English classes లో ఒక special word, that is get. అంటే మనం ఈ get ను ఉపయోగించి ఏ విధంగా మనం ఇంగ్లీష్ లో మాట్లాడాలి అనేది మనం ఈ రోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మనం ఎగ్జాంపుల్ చూసినట్లయితే మనకు క్లియర్ గా అర్థమవుతుంది. యాక్చువల్ గా మనం ఏం చేస్తామంటే, ఇప్పుడు మనం ఒక ఎగ్జాంపుల్లో ఒక కారును మనం వాష్ చేసినామని చెప్తాం. అంటే I washed my car అంటే నేను నా కార్ని వాష్ చేశాను. అట్లా కాకుండా మనం ఏం చేస్తాం, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మనమే కార్ వాష్ చేసుకో కదా, వాష్ చేయిస్తాం. మరి నా కారు నేను వాష్ చేయించాను, లేకుంటే చేయిస్తాను, లేకుంటే ఇప్పుడు చేయిస్తూ ఉన్నాను అంటే ఆ విధంగా మనం ఇంగ్లీష్లో మాట్లాడాలంటే ఏ విధంగా మాట్లాడాలి? మెయిన్ ఇక్కడ మనం చెప్పేది ఏంటంటే, ఒకరి చేత ఒక పని చేపించినప్పుడు దాన్ని మనం ఇంగ్లీష్లో ఏ విధంగా చెప్పాలి, మనం కానీ లేకుంటే వేరే వాళ్ళు కానీ ఒకరి చేత చేపించినప్పుడు మన ఇంగ్లీష్లో ఏ విధంగా మాట్లాడాలి అనేది మెయిన్ ఈరోజు కాన్సెప్ట్. మరి దాన్ని మనం get అనే వర్డ్ను ఉపయోగించి ఈజీగా మాట్లాడవచ్చు. మనం కొన్ని ఎగ్జాంపుల్ చూసినట్లయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. వీడియో చివరి వరకు ఎండ్ వరకు చూడండి, ఖచ్చితంగా మీకు దీని గురించి క్లియర్గా అర్థమవుతుంది. మనకి ఈ వీడియోలో పూర్తిగా మనము ఈ ఒకరి చేత చేయించే పనులు ఏ విధంగా ప్రశ్నించాలనేది కూడా చివరిలో చెప్పడం జరుగుతుంది. మధ్యలో కూడా కొన్ని కొన్ని ఎగ్జాంపుల్ చెప్పడం జరుగుతుంది. ఎప్పుడైతే మీరు వీడియోను పూర్తిగా చివరి వరకు చూస్తారో మీకు కూడా ఒక ప్రాక్టీస్ అయినట్టు ఉంటుంది. అదే విధంగా మీకు కూడా పూర్తిగా అవగాహన అనేది అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మనం క్లాస్ స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ ఎగ్జాంపుల్ చూడండి, నేను నా కారును రిపేర్ చేయించాను. నేను నా కారును రిపేర్ చేయించాను. మరి మన ఇదే ఎగ్జాంపుల్ మనము ఇంగ్లీష్లో ఏం మాట్లాడినా చూద్దాం. I got my car repaired. ఏమనాలి? I got my car repaired. ఈ విధంగా మనం ఇంగ్లీష్లో మాట్లాడాలి. I got అని చూడండి, ఇక్కడ get బదులు గాట్ వాడినాం. ఎందుకంటే మనం పాస్ట్ లో చెప్పినాం, ఆల్రెడీ రిపేర్ చేయించడం అయిపోయింది కాబట్టి I got అంటే I got అనేది వాడినాం, I get వాడినాం, my car repaired. ఈ విధంగా మనం ఇంగ్లీష్ మాట్లాడాలి. మనం ఇంకా క్లియర్గా చూసినట్లయితే my car అనేది మెయిన్ గా మన వస్తువు ఏదైనా ఒక దాని గురించి మనం చెప్తున్నామో దాని గురించి. ఈ రిపేర్డ్ అనేది V3లో ఉండాలి, ఈ వర్బ్ అనేది V3లో ఉండాలి. My car repaired అంటే నా కార్ను రిపేర్ చేయించాను. I got అని వాడాలి, I got my car repaired. ఈ విధంగా మనం ఒకరి చేత చేయించినప్పుడు మాట్లాడాలి. ఇప్పుడు మనం గాట్ వాడినాం కాబట్టి గతంలోది. మరి నెక్స్ట్ ఇంకొకటి కొన్ని ఎగ్జాంపుల్ చూద్దాం. నెక్స్ట్ ఎగ్జాంపుల్ చూసినట్లయితే ఇక్కడ చూడండి, she got her clothes washed. She got her clothes washed అంటే ఏమని అర్థం? ఆమె తన బట్టల్ని ఉతికించింది. ఆల్రెడీ అయిపోయింది, అందుకని గాట్ వాడినాం. She got her clothes washed. She got her cloth washed. ఈ విధంగా ఇంగ్లీష్ లో మాట్లాడు. నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ ఎట్లుందో. He got his room painted. He got his room painted. అతను తన రూమ్ ని పెయింటింగ్ వేయించాడు.
మనం ఇంగ్లీష్లో అతను తన రూమ్ను పెయింటింగ్ వేయించాడని చెప్పాలంటే he got his room painted. అతను తన రూమ్ని పెయింటింగ్ వేయించాడు. మరి ఇప్పుడు మనం చెప్పిన వీటికే నెక్స్ట్ ఇప్పుడు మన గతంలో జరిగిన విషయాలు మనం ఒకరి చేత చేపించడం చూసినాం. మరి భవిష్యత్తులో జరిగే విషయాలను ఒకరి చేత చేపించాలంటే మనం ఇంగ్లీష్లో ఏ విధంగా మాట్లాడాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ చూడండి, నెక్స్ట్ ఎగ్జాంపుల్స్లలో నా కారు నేను రిపేర్ చేయిస్తాను అంటే ఇప్పుడు ఇంకా కాలేదు, రేపు చేయిస్తానంటాం. నా కారును రేపు నేను రిపేర్ చేయిస్తాను అంటే I will get అని వాడాలి. చూడండి, ఫ్యూచర్ వాడినాం, ఫ్యూచర్ గురించి కాబట్టి I will get అని వాడినాం. I will get my car repaired, ఇది కామన్. ఇంకా my car repaired tomorrow, రేపు నా కార్ని రిపేర్ చేయిస్తాను. ఇక్కడ విల్ వాడినాం అంటే దాని అర్థమైంది ఫ్యూచర్ గురించి తెలియజేస్తుంది. I will get my car repaired tomorrow, నేను రేపు నా కార్ని రిపేర్ చేయిస్తాను. అది కాకుండా నువ్వు నా కారును రేపు రిపేర్ చేయిస్తావు అని చెప్పాలంటే you will get my car repaired tomorrow, రేపు నువ్వు నా కార్ని రిపేర్ చేయిస్తావు. మరి దాన్ని ప్రశ్నించాలంటే రేపు నువ్వు నా కార్ని రిపేర్ చేయిస్తావా అని ప్రశ్నించాలంటే ఇక్కడ నీవు గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఐ బదులు యూ వస్తుంది కదా, మరి అదే ప్రశ్న కూడా వస్తుంది కాబట్టి will you get my car repair tomorrow, will you get my car repair tomorrow, రేపు నువ్వు నా కార్ని రిపేర్ చేయిస్తావా అని ప్రశ్నించడం. మనం ఆల్రెడీ కొన్ని వీడియోస్ చెప్తున్నాం. ఎప్పటికైనా ప్రశ్నించడం వచ్చినట్టయితే మన హెల్పింగ్ వర్బ్ అనేది సబ్జెక్ట్ కంటే ముందు వస్తుంది. అదే విధంగా ఇక్కడ విల్ అనేది ముందుకు వస్తుంది. Will you get my car repair tomorrow, రేపు నువ్వు నా కార్ను రిపేర్ చేయిస్తావా అని ఈ విధంగా ప్రశ్నించాలి. మరి దానికి when add చేసిన అనుకోండి, when will you get my car repaired, ఎప్పుడు నువ్వు నా కార్ రిపేర్ చేయిస్తావు అని చెప్పాలి. ఈ విధంగా మనము ఒక స్ట్రక్చర్ అర్థమైందంటే మనము కంటిన్యూగా ఏదైనా మన ఇంగ్లీష్లో మాట్లాడగలం. వీలైనంత వరకు మీరు ఆ స్ట్రక్చర్ను ప్రాక్టీస్ చేయడం నేర్చుకోండి. మీరు ఎక్కువ ఎన్ని లైన్స్ మాట్లాడడం అనేది అలవాటు అవుతుందో మీకు spoken English అనేది ఈజీగా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మనకు ఇలాంటి ముందు స్ట్రక్చర్లు అర్థం కావాలంటే ప్రశ్నించడం ఇవన్నీ ఒక మన ప్లేలిస్ట్ ఆల్రెడీ ఒక ప్లేలిస్ట్ ఉంది. మన గ్రూప్లో ఒక ప్లేలిస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. అది spoken English బేసిక్స్ అని. ఆ spoken English బేసిక్స్ ఒక ప్లేలిస్ట్ మీరు ఫస్ట్ చూడండి. అది చూసినట్లయితే తర్వాత తర్వాత జరిగే మిగతా అన్ని మీకు చాలా ఈజీగా ఉంటుంది. ఆ ప్లేలిస్ట్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. అదేవిధంగా మనం పెట్టే వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ కావాలంటే రెండు గ్రూపులు క్రియేట్ చేయడం జరిగింది. ఒకటి వాట్సాప్ గ్రూప్, ఒక టెలిగ్రామ్ గ్రూప్. వీలైతే మనకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, మీరు చేరడానికి ప్రయత్నించండి. ఎప్పటికప్పుడు మన వీడియోస్ అనేది అప్డేట్ అయినప్పుడల్లా మీకు ఆ గ్రూప్లో పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. ఓకే, ఇక్కడ చూడండి, రేపు ఆమె తన బట్టలను ఉతికిస్తుంది. రేపు ఆమె తన బట్టలను ఉతికిస్తుంది అంటే ఫ్యూచర్లో ఆమె చేయడం లేదు, ఫ్యూచర్లోనే రేపు ఆమె ఉతికిస్తుంది. ఆమె ఉతికిస్తుంది కాబట్టి she will get అని వాడాలి. చూడండి, she will get her clothes wash tomorrow, her clothes wash tomorrow, she will get అని మనం చూడండి, ఆమె చేయిస్తుంది కాబట్టి. అతను రేపు బట్టలు ఉతికిస్తాడంటే he will get his clothes wash tomorrow అని చెప్పాలి. ఒకవేళ మనమే అనుకోండి, నేనే అనుకోండి, నేను రేపు నీ బట్టలు ఉతికిస్తాను అని చెప్పాలంటే I will get your clothes washed tomorrow. ఈ విధంగా అనేక రకాలుగా మనం మాట్లాడవచ్చు. ఒక స్ట్రక్చర్ మీకు అర్థమైందంటే మీరే మాట్లాడవచ్చు. అట్లా కాకుండా వాళ్ళు రేపు నీ బట్టలు ఉతికిస్తారు అని మనం చెప్తున్నాం అనుకోండి, they will get your clothes washed tomorrow. ఎందుకంటే నీ బట్టలు కాబట్టి your clothes washed అని చెప్పాలి. వాళ్ళు ఉతికిస్తున్నారు కాబట్టి they will get అని వాడాలి. They will get wash. Okay friends, next ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. ఇక్కడ చూడండి, రేపు అతను తన ఇంటికి పెయింటింగ్ వేయిస్తాడు. రేపు అతను తన ఇంటికే పెయింటింగ్ వేయిస్తాడు. రేపు అతనే చేపిస్తున్నాడు కాబట్టి he will get అని వాడాలి. He will get, చూడండి ఇక్కడ he will get, he will get his room painted tomorrow. He will get his room painted tomorrow. తన రూమ్ ని తనే రేపు పెయింటింగ్ వేయిస్తాడు. He will get his room painted tomorrow. ఈ విధంగా మనము spoken English అనేది మాట్లాడాలి. ఒకవేళ అతను రేపు తన రూమ్ కి పెయింటింగ్ వేయిస్తాడా అని మనం అడగాలనుకోండి, మరి ఏమైతే అప్పుడు మనకు విల్ అనేది ముందుకు వచ్చేస్తుంది సబ్జెక్ట్ కంటే. కాబట్టి will he get his room painted tomorrow, అతను తన రూమ్ కి రేపు పెయింటింగ్ వేయిస్తాడా అని మనం ఇంగ్లీష్ లో మాట్లాడాలి. ఈ విధంగా మీరు ఎక్కువ సార్లు ప్రాక్టీస్ చేయండి. మీరు వీలైనన్నిగా ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా మీరు spoken English వస్తుంది. ముందు స్ట్రక్చర్స్ నేర్చుకోండి, అవి ఎక్కువగా ప్రాక్టీస్ చేయండి. ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. ఇక్కడ చూడండి, ఇప్పుడు నేను కారును రిపేర్ చేయిస్తున్నాను అంటే ఇప్పుడే, ఇప్పుడు జరుగుతుంది యాక్షన్, మన కళ్ళ ముందే జరుగుతుంది. ఎవరన్నా వచ్చినప్పుడు ఏం చేపిస్తున్నావు నువ్వు, ఏం చేస్తున్నావు, నీ కార్ని ఏదో చేపిస్తున్నావు, ఏం చేయిస్తున్నావు అంటే అప్పుడు మనం చెప్తాం, నా కార్ని ఇప్పుడే నేను రిపేర్ చేయిస్తున్నాను అని. మనం చేయడం లేదు రిపేర్, వేరే వాళ్ళతో చేయిస్తున్నాం, ఇప్పుడు జరుగుతూ ఉంది యాక్షన్. కాబట్టి ఇప్పుడు ఏం జరుగుతూ ఉన్నప్పుడు ఏం చెప్తాం, కంటిన్యూస్. కాబట్టి I am getting, ఏం వాడాలి, I am getting అని వాడాలి. I am getting my car repaired now. My car repaired now ఇది కామన్ గా వస్తుంది మనకు. ఇక్కడ ఇది దేన్ని చేపిస్తాం అది రాస్తాం, తర్వాత V3 రాస్తాం, కామనే. కాకపోతే ముందు వచ్చే స్ట్రక్చరే మనకు ఫ్యూచర్ భవిష్యత్ లేకుంటే ఇప్పుడు జరుగుతూ ఉందా గతంలో జరిగిందా అనేది తెలియజేస్తుంది. ఇప్పుడు మనం I am getting అంటున్నాం అంటే ఇప్పుడు నేను చేయిస్తున్నాను అని. ఏంటిది, my car repaired now, ఇప్పుడు నేను నా కార్ని రిపేర్ చేయిస్తూ ఉన్నాను అని చెప్పడానికి మనం ఈ విధంగా మాట్లాడాలి. I am getting my car repaired now. Next ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. ఆమె తన బట్టలు ఇప్పుడు ఉతికిస్తూ ఉన్నది. జస్ట్ ఇప్పుడే మన కళ్ళ ముందే ఆమె ఇప్పుడు ఉతికిస్తూ ఉన్నది అని చెప్పాలంటే ఆమె ఉతికిస్తూ ఉన్నది, ఆమె చేయడం లేదు, ఆమె తన బట్టల్ని ఉతికిస్తూ ఉన్నది వేరే వాళ్ళ చేత. కాబట్టి she is getting her clothes washed now. ఆమె తన బట్టల్ని ఇప్పుడు ఉతికిస్తూ ఉన్నది. అట్లా కాకుండా ఇంకొకటి, ఆమె నీ బట్టల్ని ఇప్పుడు ఉతికిస్తూ ఉన్నది అని చెప్పాలంటే she is getting your clothes washed now. Your cloth అన్నాం ఎందుకంటే నీ బట్టలు ఆమె ఉతికిస్తూ ఉన్నది కాబట్టి she is getting your clothes washed now. ఈ విధంగా మాట్లాడాలి. ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, అతను పెయింటింగ్ వేయిస్తూ ఉన్నాడు. అతను పెయింటింగ్ వేయిస్తూ ఉన్నాడు. అతను పెయింటింగ్ వేయిస్తూ ఉన్నాడు. ఇప్పుడు అతను ఏం చేస్తున్నాడు? అతను ఇప్పుడు పెయింటింగ్ వేయిస్తూ ఉన్నాడు అని చెప్పాలంటే ఇప్పుడు జరుగుతూ ఉన్నది కదా, అతను ఇప్పుడు వేయిస్తూ ఉన్నాడు కాబట్టి కంటిన్యూస్. హీఈస్ గెటింగ్ అని వాడాలి. He is getting, he is getting his room painted now. అతను తన రూమ్ కి పెయింటింగ్ ఇప్పుడు వేయిస్తూ ఉన్నాడు. అతను నా ఇంటికి ఇప్పుడు పెయింటింగ్ వేయిస్తూ ఉన్నాడు. అతను నా ఇంటికి పెయింటింగ్ వేయిస్తున్నాడు అంటే మనం కాంట్రాక్ట్ ఇచ్చిండు ఒక అతనికి. అతను ఏం చేస్తాడు? ఇప్పుడు మన ఇంటికి పెయింటింగ్ వేయిస్తూ ఉన్నాడు. అప్పుడు మనం ఏం చెప్పాలి? He is getting my room painted now అంటే నా రూమ్ కి ఇప్పుడు అతను పెయింటింగ్ వేయిస్తూ ఉన్నాడు. He is getting my room painted now. దీన్ని మరి ప్రశ్నలో చేయాలంటే ఏం చేయాలి? అతను ఇప్పుడు పెయింటింగ్ వేయిస్తూ ఉన్నాడా? నా రూమ్ కి అతను ఇప్పుడు పెయింటింగ్ వేయిస్తూ ఉన్నాడా అని చెప్పాలంటే నా రూమ్ అతను వేయిస్తూ ఉన్నాడా అన్న. Is he getting, is అనేది ఏమైంది మనకు అప్పుడు సబ్జెక్ట్ కంటే ముందుకు వస్తుంది. Is he getting my room painted now, నా రూమ్ కి అతను ఇప్పుడు పెయింటింగ్ వేయిస్తూ ఉన్నాడా అని మాట్లాడచ్చు. లేకపోతే అతని రూమ్ కి అతను ఇప్పుడు పెయింటింగ్ వేయిస్తూ ఉన్నాడా అంటే is he getting his room painted now, ఈ విధంగా మాట్లాడాలి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఖచ్చితంగా ఈ వీడియోను నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఇలాంటి వీడియోస్ కోసం మీరు ఖచ్చితంగా బెల్ ఐకాన్ నొక్కండి, ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తుంటాయి. అదేవిధంగా మనం చెప్పుకున్నట్టు రెండు గ్రూపులు అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఆ గ్రూప్లో మీరు ఖచ్చితంగా చేరండి. ఎవరికైతే మేము ఖచ్చితంగా ఇంగ్లీష్ నేర్చుకోవాలి అనే తపన ఎవరికైతే ఖచ్చితంగా ఉంటుందో ఖచ్చితంగా ఆ గ్రూప్లో చేరినట్లయితే మీరు ఎప్పటికప్పుడు మనకు వాట్సాప్ గ్రూప్లలో కానీ టెలిగ్రామ్ గ్రూప్లలో కానీ మన వీడియోస్ అనేది అప్డేట్ చేయడం జరుగుతుంది. అప్పుడు మీరు మరీ మరీ సెర్చింగ్ చేసుకోకుండా డైరెక్ట్గా వీడియోస్లోకి వెళ్ళవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. అతను తన రూమ్కి పెయింటింగ్ వేయించాడా అన్నాం చూడండి. అంటే గతంలో అయిపోయింది, పెయింటింగ్ వేయించాడో వేయించలేదో మనకు తెలియదు. ఇప్పుడు మనం ప్రశ్నిస్తున్నాం, అతను తన రూమ్కి పెయింటింగ్ వేయించాడా? గతంలో కాబట్టి డిడ్ అనేది మనం వస్తుంది. మనం చెప్పుకున్నాం ప్రశ్నించాలంటే డిడ్ ముందుకు వస్తుంది గతంలోది అని. ఇలాంటి బేసిక్ వీడియోస్ అన్ని మనకు ప్లేలిస్ట్ ఉన్నాయని చెప్పినా కదా, ఫస్ట్ అక్కడ చూడండి. అక్కడ చూసి నాకు ఈ వీడియో చూసినట్లయితే మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది ఈ వీడియో. Did he get అని వాడాలి. అతను వేయించాడా? His room painted, అతని రూమ్ ని పెయింటింగ్ వేయించాడా అని. Did he get his room painted, అతను తన రూమ్ కి పెయింటింగ్ వేయించాడా అని ఈ విధంగా మనం ఇంగ్లీష్ లో మాట్లాడాలి. గతంలో జరిగింది కాబట్టి డిడ్ అనేది వాడినాం, గుర్తుపెట్టుకోండి. ఎప్పటికైనా డిడ్ వచ్చిందంటే సబ్జెక్ట్ కంటే ముందు గతంలో జరిగిన విషయాన్ని ప్రశ్నిస్తున్నట్టు. నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. ఇక్కడ చూడండి, ఈ ఎగ్జాంపుల్ చూద్దాం. నెక్స్ట్ ఇది అతను ఎందుకు తన రూమ్కి పెయింటింగ్ వేయించాడు? ఆల్రెడీ వేసేసాడు, కానీ మనకు డౌట్ వస్తుంది, ఎందుకు వేయించాడు అసలు అతను అని. అప్పుడు ఏం చెప్తాం? ఎందుకు అన్నా కాబట్టి why, why did he get, why did he get his room painted? ఎందుకు తన రూమ్ కి అతను పెయింటింగ్ వేయించాడు? Why did he get his room painted? అతను తన రూమ్ కి ఎందుకు పెయింటింగ్ వేయించాడు అని మనం ప్రశ్నించవచ్చు ఈ విధంగా english లో. లేదంటే ఆమె తన రూమ్ కి ఎందుకు పెయింటింగ్ వేయించింది అని చెప్పాలంటే why did she అని వాడాలి. ఇక్కడ హీ బదులు షీ వాడాలి. Why did she get his room painted అని మనం ఈజీగా మాట్లాడచ్చు. లేకుంటే ఆమె ఎందుకు తన బట్టలు ఇప్పుడు ఉతికిస్తూ ఉన్నది అని చెప్పాలంటే ఆమె బట్టలే ఉతికిస్తూ ఉంది వేరే వాళ్ళ చేత, గతంలో ఉతికించింటది, మరి గతంలో ఎందుకు ఆమె బట్టలు ఉతికించింది అని చెప్పాలంటే ఏం చెప్తాం? Why did she get her clothes washed? ఏదైనా మాట్లాడచ్చు మనం. మనకు ఒక స్ట్రక్చర్ అర్థమైందంటే మనమే ఈజీగా మాట్లాడవచ్చు. కాకపోతే మీరు ఒకసారి అర్థమైన తర్వాత ఒక స్ట్రక్చర్ని వీలైనన్ని సార్లు ప్రాక్టీస్ చేయండి. ఈ వీడియో ఒకటికి రెండు సార్లు అయినా చూడండి. సేమ్ ఈ లైన్స్ అయినా మీరు మాట్లాడడానికి ప్రయత్నించండి. నేను మనం చెప్పిన ఈ సేమ్ సెంటెన్స్ అయినా మీరు మాట్లాడడానికి ప్రయత్నించండి. నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ చూడండి. అతను ఎందుకు తన రూమ్కి పెయింటింగ్ వేయిస్తూ ఉన్నాడు అంటే ఇప్పుడు వేయిస్తూ ఉన్నాడు, నా కళ్ళ ముందే అతను వేయిస్తూ ఉన్నాడు అంటే ఇది ఇప్పుడు ప్రజెంట్ కంటిన్యూస్. దాన్ని మనం ప్రశ్నిస్తున్నాం, ఎందుకు వేయిస్తూ ఉన్నాడు ఇప్పుడు అని. అప్పుడు ఏం చెప్తాం? Why is he getting, why is he getting his room painted, why is he getting his room painted? అతను తన రూమ్ కి ఎందుకు పెయింటింగ్ వేయిస్తూ ఉన్నాడు అనే విధంగా మనం మాట్లాడాలి. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.